ఈ లోడు ఎవరు తీసుకొచ్చారు? పెద్ద లోడు ఈ ఇసుక ఎవరు తీసుకొచ్చారు?
నేను
అది ఎందుకు ట్రేస్ చేయలేకపోతే గవర్నమెంట్? ఇంత లోడు ఒకటి చిన్న బండో ట్రాక్టరో అయితే వేరు, ఇంత లోడు ఎన్ని పెద్ద లారీలు వచ్చి ఉంటాయి? నేను చూసాను కూడా, అడిగాను కూడా, ఏంటి లారీలు ఎక్కడి నుంచి వస్తున్నాయని. అంత అన్ని లారీలు పబ్లిక్గా రోడ్డు నుంచి వస్తూ ఉంటే కనీసం పోలీసులు ఎవర్రా బాబు ఎక్కడి నుంచి వస్తున్నారా, ఏంట్రా నీకు పర్మిట్ ఉందా లేదా అని ఒక్కరోజున అడిగారండి పోలీసులు. ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి. ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారు, ఎవరికి తెలియట్లేదు. ఎందుకు వచ్చింది ఇసుక? 63,000 మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేత మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, రేపు కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. ఆడి మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడి మీద యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. అంటే ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చేయమంటున్నాను.
అప్పుడు అమ్ముతారా, ఫ్రీ ఇస్తారా?
అంతే, గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది, గవర్నమెంట్ కదా.
అంతకుముందు ప్రైవేట్ సార్, మేము టోటల్ ఎంఎండిసి అని ఫస్ట్.
ఇప్పుడు మీరు మొన్న మీరు ఇసుక శాండ్ ప్రజలకు ఇవ్వమని చెప్పారు కదా. ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లి జిల్లాకి గవర్నమెంట్ ఇచ్చిన రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్. ఇక్కడ నుంచి జిల్లాల నుంచి ఏ లారీ వెళ్ళినా రాజమండ్రిలో ఇసుక ఇవ్వకుండా వెనక్కి పంపించేస్తున్నారండి దౌర్జన్యంగా. చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. మాట్లాడారు రాత్రి, మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సెపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను. వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు అనకాపల్లికి ఒక రీచ్ ఇచ్చేయండి, మా లారీలు డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇసుక తెచ్చుకుంటారని చెప్పారంటే వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు. ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చిన్న మాట చెప్తే అయిపోతుంది. ఓకే అండి, ఓకే, వద్దాం సార్, కలుద్దాం.